గ్రామాల మధ్యన ఉధృతంగా ప్రవహిస్తున్న ఎద్దులేరు వాగు. ఈ వాగు వల్ల దాదాపు 12 గ్రామాల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు, ఇక్కట్లు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ 12 గ్రామాలకు రాకపోకలకు ప్రధాన రహదారి ఈ వాగు గుండానే వెళ్ళవలసి ఉంటుంది. ఇటువంటి సందర్భంలో అంబులెన్స్ కానీ, ఏదైనా ఇతర నిత్యావసర సరుకులకు కానీ చాలా తీసుకోవడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. ఎన్నో ప్రజాప్రభుత్వాలు మారినా కూడా ఈ వాగు పైన ఎటువంటి నిర్మాణ కార్యక్రమాలు ఇంతవరకు జరగలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ దారి గుండా ఒక బ్రిడ్జిని నిర్మించి ఇటువంటి సందర్భాల్లో కూడా ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా, రాకపోకలకు అంతరాయం లేకుండా చూడవలసిన బాధ్యత ప్రజాప్రభుత్వాల మీద ఉంది.
బాగా బండి. ఓ, ట్రాక్టర్ ఓరి. వినడం లేదు.
అవన్నీ అవతల తోలుకుపోతారు. ఏందారా అవతలకి? నేను పోయి నాలుగు సార్లు.
ఇప్పుడు వేరే మళ్ళా.